ఏంటి అన్నం ఆరిపోతున్నారు గట్రా అనుకున్నారా? పొద్దున్నే ట్రైన్ అనుకున్నాం కదా. ఇవాళ ఇది బుధవారం లాగా అనమాట. ఎర్లీ మార్నింగ్ మేమైతే 3:30కి అలా లేచి ప్రిపరేషన్ ఏదో పక్కన వాటర్ పెట్టి అందరూ స్నానాలు, 10 మంది స్నానాలు అవ్వాలి కాబట్టి ఏంటంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ 7:30 కల్లా ట్రైన్ అనమాట. అందుకు కాబట్టి మేము ఏం చేసామంటే కొద్దిగా రైస్ అయితే ప్యాకింగ్ చేసేస్తున్నాం. ఎందుకంటే ఇంకా వెళ్ళేటప్పటికి ఏ టైం అవుతుందో బయట ఫుడ్ ఇవన్నీ కొంచెం ఆలోచించి, అంటే తర్వాత ఇళ్ళకి వెళ్ళగా తప్పదనుకోండి, మన ఏరియా దాటేదాకా అన్నట్టు ఎవరి వాళ్ళకి అంటే పప్పు ఏంటంటే పొడి పప్పులాగా వేసి రైస్ అయితే ఎవరి పొట్లాలకి వాళ్ళు కట్టేసుకొని, ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ బాక్సులు ఇవన్నీ ట్రైన్లో కూర్చుంటాం తింటాం, మళ్ళీ ఎవరు ఎక్కడ బెర్త్ వేరు వేరేగా వచ్చినాయి అనమాట. ఇవన్నీ పడలేక ఇంకా ఎవరి వాళ్ళకి అంటే ఒక ప్యాకెట్ ఒక పప్పు కవర్లు కట్టేసి ఒక పెరుగు ఒక వాటర్ బాటిల్ అలాగా 2 కేజీలు మామూలుగా క్యారీ బ్యాగులు ఉంటాయి కదా, అందులో అలా సర్దటానికని మేమైతే ఎర్లీ మార్నింగ్ 3:30 కల్లేసి ఎవరి పనులు వాళ్ళు టకటకా పెద్దక్క చిన్నక్క చాందిని అందరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళ మేమైతే పెద్దక్క నేను వాటరును ఈ వంట సెక్షన్ ఇవన్నీ చూస్తున్నాం. వాళ్ళేమో స్నానాలు చేసి పూజా కార్యక్రమాలు వాళ్ళన్నీ ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే 5:30 కల్లా ఇక్కడ బయలుదేరితే కానీ మేము రాజమండ్రి వెళ్ళేటప్పటికి 6:30 అలా అవుతుంది. కరెక్ట్గా 7 అని అన్నారు ఏమో పావుగంట అటు ఇటులోని మళ్ళీ అమ్మ కొంచెం స్లోగా నడుతుంది అని కొంచెం ఎందుకులో 10 నిమిషాలు ముందు వెళ్తే మంచిది కదా అన్న ఉద్దేశంతో అయితే మొత్తం ప్రిపరేషన్ అంతా జరుగుతుంది. ఇంకా ఏంటంటే ఇంకా వరుసెట్టి వీళ్ళు వెళ్ళాలి, పిల్లలకి మళ్ళీ బాక్సులు సర్దాలి, మళ్ళీ మళ్ళీ చిన్నక్క రమ్మంటే తను కాకినాడ వెళ్ళాలి, ఇవన్నీ వరుస ప్రయాణాలు అని ఉంటాయి. ఎవరు మట్టుకు వాళ్ళు బిజీ బిజీ అనమాట. ఇంకా నేనే అన్నీ కూర్చొని టక్ టకా అన్నీ సర్దుతున్నా. ఇంకా ప్యాకింగ్ అయితే స్వామివారి ఇవన్నీ చూస్తున్న దగ్గరుండి. ఏంటంటే ఫుడ్ దొరకదా అని అనకండి, అంటే దొరుకుద్ది. కాకపోతే ఏంటంటే ఇంకా అప్పుడు మా అమ్మవారికి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం మెయిన్ రైస్ గట్టా ఇవన్నీ హోటల్ అది కొంచెం రైస్ బయట రైస్ అనేది వేరేగా ఉంటుంది కాబట్టి అదంతా ఇబ్బంది అవుద్దనే ఉద్దేశంతో మేమైతే ఇలా చేసాం. ఇంకా తర్వాత ఎలాగ మహారాష్ట్ర వెళ్ళేటప్పటికి ఆటోమేటిక్గా చపాతీలు శనగల కూర పెసల కూరలు అన్నట్టు ఉంటాయి. ఇంకా మనం అక్కడ ఏం చేయడానికి కూడా ఏం అవకాశం ఉండదు కాబట్టి ఇంకా ఇప్పుడు కొంచెం ఏం చేసామంటే మళ్ళీ ఈవినింగ్కి కొంచెం పెరుగు రైస్కి లాగా పెరుగును అంటే వాటిలో ఇందులో అమ్మ పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎలా అంటే పెరుగు కడుతున్నాం, ఒక బాటిల్లోనేమో పాలు వేసి తోడంటేస్తాం, అంటే సాయంత్రానికి లైట్గా తోడుకునేలాగా అలా చూస్తున్నాం. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఎలాగ దిగేస్తారు కాబట్టి ఇంకా అక్కడ పూజ. ఇంకా మేమైతే 5:30 కల్లా కంగారు కంగారు బయలుదేరిపోయి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. వచ్చి కూర్చున్నాం. వెళ్తా కొంచెం ఎర్లీ మార్నింగ్ అంటే ఎవరి మటుకు టీలు రాగా కానీ హికారాలు తిప్పుతున్నాయి. కొంచెం ఎర్లీ మార్నింగ్ ప్రయాణం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. ఇంకా మేము కూర్చొని ట్రైన్ కోసం వేస్తున్నాం. మొత్తం వీళ్ళు ఎంతమంది వెళ్తున్నారంటే దగ్గర దగ్గరగా 27, 28 నెంబర్స్ అందరూ కూడా వీళ్ళు ఒక 3 మంత్స్ ముందు ఎలాగో బుక్ చేసుకున్నారు టికెట్లు. కాకపోతే ఏంటంటే ఇందులో అన్నయ్య ఒకటి మిస్ అయ్యారు, వారికి ఆ రోజు ఏదో కేసు ఉందని ఇంకెళ్ళిపోయారు. ఇంక మేము వెళ్ళే ట్రైన్లన్నీ చూసుకుంటా వీళ్ళది ఏంటంటే కాకినాడ నుంచి సాయినగర్ ఎక్స్ప్రెస్ అనమాట. అది ట్రైన్ ఇవన్నీ వెళ్ళాక మళ్ళీ ఇదే బెర్త్ మీద వస్తుంది, మరి ఇటు వస్తుంది. ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ 2 అన్నారు, అనౌన్స్మెంట్ చూడాలి, దానికోసం వెయిటింగ్ అనమాట. ఇంకా నేనైతే అటు ఇటు అటు ఇటు తిరుగుతా చూసుకుంటా ఉంటున్నా. అంటే సరదా వాళ్ళే వెళ్తారు కానీ ఏమో మా అమ్మగారు ఎలా ఎక్కుద్దో ఏదో అని అనుకుంటా నేను సరే సరదాగా వెళ్తాను రాజమండ్రి దాకా వెళ్ళాం. ఇంకా వాళ్ళ ప్రయాణం అయితే ఇంకా కొంచెం మెయిన్ ఏంటంటే ఫస్ట్ టైం మా అమ్మ బయటికి వెళ్ళడం, అంటే అంతకుముందు ఇవన్నీ మేము అన్నీ తిరిగేసేవాళ్ళం కానీ పాపం అందరు కూర్చొని మొత్తం అందరూ వచ్చేసారు అనమాట. 27 మంది వచ్చేసారు. ఇంకా అనౌన్స్మెంట్ అయితే జరిగింది. ఇంకా ప్లాట్ఫామ్ మారి వాళ్ళు ఎక్కించడానికి అయితే మేము ట్రైన్ మాది ఎంతది B5 వచ్చింది. ఆ భోగి కాడికి వచ్చి మా నాన్నగారిని ఎక్కించి మా అమ్మని అన్ని లోపలన్నీ సర్ది మేమైతే అన్నయ్య నేను ట్రైన్ అయితే దిగాము. ఇంకా దిగేసేటప్పుడు ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా మా నాన్నగారికి బాయ్ చెప్పేసి అన్నయ్య నేను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Like చేయడం మాత్రం మర్చిపోకుండా అమ్మా ప్లీజ్.